పెంచలయ్యకు సంబంధించి చంపేస్తే వాడెవడో షుగర్ ఫ్యాక్టరీ దగ్గర వాడిని పట్టుకున్నారు, బాగానే ఉంది. వాడు హెడ్ కానిస్టేబుల్ని దాడి చేశాడు, గాయాలైనాయి. కాలు మీద కాల్చేది ఏంది? మీరు కాల్చిపారేయండి వాడినే. ఏమి చట్టం మీ చేతిలోకి తీసుకోండి. ఒకవేళ విధులైన పరిస్థితుల్లో హెడ్ కానిస్టేబుల్ చనిపోయి ఉంటే ఆ కుటుంబానికి మీరు జవాబుదారిగా ఉండేవాళ్ళ? ఆ కుటుంబం ఏమైపోయి ఉండేది? వాడు కత్తితోనో దేంతోనో దాడి చేశాడు, హెడ్ కానిస్టేబుల్ గాయాలైనాయి. మీరు చేసింది ఏంది? వాడి కాలు మీద కాల్చి హెడ్ కానిస్టేబుల్ పక్కనే ఇంకొక మంచం వేయించి వాడికి ట్రీట్మెంట్ చేస్తారు మీరు. ఏం అవసరం? వాడు పెంచలేని చంపేశాడని తెలుసు కదా, కాల్చాడు బారేయండి, ఎన్కౌంటర్ చేసేయండి, మంచి పేరు వస్తుంది కదా మీకు. అదే ఆ హెడ్ కానిస్టేబుల్ చనిపోయి ఉంటే ఆ కుటుంబం ఏమైపోయి ఉండాలి? ఏం చేస్తున్నారు మీరు పోలీస్ డిపార్ట్మెంటు? బాగలేదు, అస్సలు బాగలేదు. ఈ పద్దెనిమిది నెలల్లో దారుణమైనటువంటి సంఘటనలు రాష్ట్రంలో, జిల్లాలో జరుగుతున్నాయి. అదేమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టడం, లోపలేయించడం, సీనియర్ నాయకులందరి మీద కేసులు పెట్టడం, లోపలేయించడం. ఇదే కదా మీరు ఈ పద్దెనిమిది నెలల నుంచి చేస్తున్నారు. పేద ప్రజలకు సంబంధించి ఏదైనా ఉద్ధరించే కార్యక్రమం ఏమైనా చేశారా? లేదు కదా. గంజాయి బ్యాచ్ ఎవరు? మీరు పెంచి పోషిస్తున్నారు, అధికార పార్టీయే పెంచి పోషిస్తుంది, గంజాయి అమ్మిస్తున్నారు. మీరు అనుకుంటే నిమిషాల మీద పట్టుకోవచ్చు వాళ్ళని, కానీ పట్టుకోరు. రౌడీ షీటర్స్కి అధికార పార్టీ ఎమ్మెల్యేలే మద్దతు ఉంది, వాళ్లే పెంచి పోషిస్తా ఉన్నారు. జైళ్లల్లో వీళ్ళందరినీ కూడా పెంచి పోషిస్తా ఉన్నారు. చాలా దారుణమైనటువంటి సంఘటనలు మా ప్రభుత్వం కూడా ఉండింది. ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో ఇన్ని హత్యలు జరిగింది లేదు. శాంతి భద్రతలు బ్రహ్మాండంగా కాపాడాం. ఎవడైనా పని చేస్తే వాడిని శిక్షించమన్నామే కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ఎమ్మెల్యేలం కానీ, మా ప్రభుత్వంలో మంత్రులు కానీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు. పోలీసులు పరువు నిలుపుకోండియా, ఎందుకు మీరు వేసుకునే కాకి బట్టలు అని అడుగుతా ఉన్నా. అక్రమంగా మా మీద కేసులు పెట్టి ఆడ బజార్లో తిరిగే రౌడీ షీటర్స్ని, రేప్ చేసే వాళ్ళని ఫ్రీగా వదిలేస్తున్నారు మీరు. ఎందుకు మీరు వేసుకునే డ్రెస్ ఎందుకు చెప్పండి? ఇప్పేసేయండి. ఇప్పేసి మీకు కానీ అంత అభిమానము, అంత పచ్చ పసుపు పచ్చ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, పసుపు చొక్కాలు వేసుకొని తిరగండి రోడ్ల మీద. ఏదైనా కూడా ఎవరైనా మంచి పేరు తెచ్చుకోవాలి. ఇదిగో పలానా పోలీసు వాళ్ళు ఈ రోజుకి కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎన్కౌంటర్ జరిగింది హైదరాబాద్లో ఆ అమ్మాయి విషయంలో.
సజ్జనార్ గారు కానివ్వండి, ఆ రోజు తెలంగాణ పోలీసులు కానివ్వండి, ఆ విధంగా మంచి పేరు తెచ్చుకోవాలా? ఉమేష్ చంద్రలాగా ఉండాలా? వ్యాస్ లాగా ఉండాలా? శ్రీనివాసరెడ్డి లాగా ఉండాలా? అలా చాలా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్, ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు ప్రజల కోసం, రాష్ట్రం కోసం. ఈరోజు మీరు చేసేది ఏంది? అంత దిగజారిపోవాలి నా కాకి బట్టలు వేసుకొని? అంత అవసరమా మీకు? నిజాయితీగా చేయండి, శాంతి భద్రతలను కాపాడండి.